హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching centre Vijayawada, railway jobs coaching centre. ఎవరైతే రైల్వే గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో, ఓకే, ఎవరైతే కోచింగ్ సెంటర్ జాయిన్ అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో వారికి రేపు 21st Monday నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. ఓకే, రైల్వే అప్రెంటిస్ చేసిన వారికి, ఓకే, రైల్వే అప్రెంటిస్ చేసిన వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అండి. ఓకే, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఓకే, మీరు ఓకే చాలా మంది కాల్ చేస్తా, సార్ ఎడ్యుకేషన్ మాకు చాలా గ్యాప్ వచ్చింది సార్, ఓకే సబ్జెక్టు మేము గెయిన్ చేయగలమా లేదా, ఓకే మాకు అర్థమైద్దో లేదో సార్, మాకు మ్యారేజెస్ అయిపోయినాయి, మేము వర్క్ చేసుకుంటున్నాము, ఓకే మేము చాలా గ్యాప్ వచ్చింది సార్ ఎడ్యుకేషన్కి, మా జాబ్ కొట్టగలమా, మాకు సబ్జెక్ట్ అర్థమైద్దా లేదా అనేది చాలా మంది కాల్ చేసి అడుగుతున్నారండి. ఓకే, అప్రెంటిస్ వాళ్ళకి చెప్తున్నానండి. ఓకే, రైల్వే అప్రెంటిస్ చేసిన వారికి ఇది ఒక సువర్ణ అవకాశం అండి. ఓకే, ఇప్పుడు మాత్రం మీరు మనకి ఎటు టైం ఉంది కాబట్టి మీకున్న భయాన్ని వదిలేయండి. నాకు సబ్జెక్టు అర్థమైద్దా లేదా, ఓకే నాకు ఎడ్యుకేషన్ గ్యాప్ వచ్చింది అనే భయాన్ని మీరు వదిలేసి మా దగ్గరికి రండి. మీతో 100% జాబ్ కొట్టించే బాధ్యత మాది. ఓకే, మీరు మాత్రం ఈ 4 months మాత్రం కొంచెం మీ వాల్యుబుల్ టైంని మాకు స్పెండ్ చేయండి. ఎందుకంటే మార్నింగ్ బ్యాచెస్ ఉన్నాయి, ఈవినింగ్ బ్యాచెస్ ఉన్నాయి. మీకు ఏ బ్యాచ్ కుదిరితే ఆ బ్యాచ్లో టైం సెట్ చేసుకోండి. ఓకే, మీ వాల్యుబుల్ టైంని కొంచెం ఈ 4 months మాత్రం మాకు టైం స్పెండ్ చేయండి. 100% మీతో జాబ్ కొట్టించే బాధ్యత ఎక్సలెంట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ తీసుకుంటుంది. మీకు పర్టికులర్గా అప్రెంటిస్ వాళ్ళకి ఎందుకు చెప్తున్నా అంటే మీకు అప్రెంటిస్ కోటా ఉందండి. ఓకే, మీరు జనరల్ కేటగిరీతో పోల్చుకుంటే మీకు త్వరగా జాబ్స్ వస్తాయి. ఓకే, సబ్జెక్ట్ కొంచెం ప్రిపేర్ అయితే మీకు అప్రెంటిస్ మార్క్స్ కూడా కలుస్తాయి కాబట్టి ఈజీగా జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్కి, అంటే లాస్ట్ టైం ఏదైతే నోటిఫికేషన్ ఉందో ఆ నోటిఫికేషన్కి ఈ నోటిఫికేషన్కి కంపేర్ చేసుకుంటే లాస్ట్ నోటిఫికేషన్లో చాలామందికి అప్రెంటిస్ మా గ్యాప్ వచ్చింది అంటే ఈ విషయం తెలీదు, అప్రెంటిస్ కోటా ఉంది, ఓకే మేము జాబ్ కొట్టుకోగలం, ఓకే మాకు ఈజీగా కొంచెం జాబ్ వచ్చింది అనే వర్షన్ చాలామందికి తెలియక అప్లికేషన్ పెట్టలేదు. కొంతమంది అప్లికేషన్ పెట్టిన వాళ్ళు కూడా ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వలేదు. ఓకే, వాళ్ళతోటి ఎవరైతే స్టూడెంట్స్ అంటే వాళ్ళ బ్యాచ్లో ఉన్నారో వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అయ్యారో వాళ్ళందరూ జాబ్ కొట్టుకొని ప్రజెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఓకే, మీ అప్పుడు చేసిన నెగ్లెన్సీ ఇప్పుడు ఏమైంది, ఎక్కువ మంది జాబ్ కొట్టడం వల్ల, అప్రెంటిస్ వాళ్ళు జాబ్ రావడం వల్ల ఇప్పుడు ఎక్కువ మంది అప్లికేషన్స్ పెడతాం జరిగింది. అప్లికేషన్స్ అయితే చాలామంది పెట్టారు, కానీ మనకి జాబ్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
అది మీరు బాగా తెలుసుకోవాలి. చాలామంది లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు నోటిఫికేషన్స్కి ఎక్కువ మంది అప్లికేషన్ పెట్టారు, కాంపిటీషన్ ఉంది, మన వల్ల అయిద్దా లేదా అని నెగిటివ్తో ఉన్నారు. అలా కాదండి, చాలామంది అయితే అప్లికేషన్స్ పెట్టారు కానీ చాలామంది మట్టి ప్రిపేర్ అవ్వట్లేదు. ఓకే, ఇంకా ఎగ్జామ్ డేట్ రాలేదు కదా, ఓకే ఎప్పుడు పెడతారో తెలియదు కదా, అప్పుడు లాస్ట్లో చూద్దాంలే అనే వర్షంలో అలా ఆగిపోతున్నారు. ఓకే, అలా కాదండి, ఇప్పుడు నుండి మనకు సబ్జెక్ట్ రాకపోయినా ఇప్పుడు నుండి బేసిక్స్ లెవెల్ కాడ నుండి ఓకే అర్థమెటిక్ అవనివ్వండి, రీజనింగ్ అవనివ్వండి, జనరల్ సైన్స్ అవనివ్వండి, ఓకే జనరల్ స్టడీస్ అవనివ్వండి, ఓకే ఇవన్నీ కూడా మనకు తెలియనా కానీ బేసిక్ లెవెల్ కాడ నుండి మీరు ప్రిపేర్ అయితే ఈ 4 మంత్స్లో జాబ్ కొట్టుకోవడం చాలా ఈజీ అండి మీకు. ఓకే, వన్స్ అగైన్ చెప్తున్నా అండి, మీరు రేపు 21st, okay మనకి రేపు 21st Monday నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆ బ్యాచ్కి కానీ మీరు ప్లాన్ చేసుకోగలిగితే ఓకే 100% మీతో జాబ్ కొట్టించే బాధ్యత ఎక్సలెంట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ తీసుకుంటుందండి. మీకు అతి తక్కువ ఫీజుతో ఓకే మీరు ఏవి మొత్తం ఎంక్వైరీ చేయండి, అందరికంటే మన దగ్గర తక్కువ ఫీజు ఉంటుంది. మీరు బాగా గుర్తుంచుకోవాలా, సబ్జెక్ట్ కంటెంట్ కూడా చాలా అంటే మీకు అర్థమయ్యే విధిలో తెలుగు మీడియం కావాలి, ఇంగ్లీష్ మీడియం అవనివ్వండి, బేసిక్ లెవెల్ కానీ చెప్పడం జరుగుతుంది. మీకు సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారు ఇక్కడ. ఓకే, అంటే మీ స్టూడెంట్స్ అంటే మనకి ఆఫ్లైన్ కాబట్టి కోచింగ్ మనకి స్టూడెంట్ చెప్తున్నప్పుడు వాళ్ళ గ్రాసింగ్ పవర్ ఎలా ఉందనేది క్యాచ్ చేసి దాని పరంగా ఓకే ఎలా చెప్తే వాళ్ళకి ఈజీగా అర్థమైద్ది అనే వర్షన్లో చెప్పే ఫ్యాకల్టీ ఉన్నారండి మన దగ్గర, సీనియర్ ఫ్యాకల్టీ అండి. ఓకే, మీకు ప్రతి విషయం కూడా క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తారు. ఓకే, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఇంతకుముందు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అడుగుతున్నాడు, ఇప్పుడు కన్ఫ్యూజ్ చేస్తా జీకే బిట్స్ ఎలా అడుగుతున్నాడు, ఓకే ఆ వర్షన్లో మీకు చెప్పడం జరుగుతుంది. అర్థమెటిక్ కూడా, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ కూడా ఏ టాపిక్స్ ప్రిపేర్ అయితే ఎక్కువ స్కోరింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఓకే మనం ఈజీగా జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అనే వర్షన్లో మిమ్మల్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. చెప్తున్నా కదండి, వన్స్ అగైన్ మీతో 100% జాబ్ కొట్టించే బాధ్యత ఎక్సలెంట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ తీసుకుంటుంది. మీ వాల్యుబుల్ టైంని ఒక 4 మంత్స్ ఎక్సలెంట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో స్పెండ్ చేయండి. ఓకే, మీరు రైల్వే ఉద్యోగులుగా ఖచ్చితంగా తిరిగి వెళ్తారు. ఓకే, మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయండి. ఇది ఎక్సలెంట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ విజయవాడ. మా ఫోన్ నెంబర్ వచ్చి 9248484832. Okay friends, thank you.